Praise Lord. How are you all? ప్రభు కృపలో మీరందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని నమ్ముచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట ద్వారా మిమ్మల్ని బలపరచాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒక ఇంట్లో ఒక స్త్రీ ఉండేది. ఆ ఇంటి ఎదురుగానే ఒక నాస్తికుడు ఉండేవాడు. అయితే ఆ స్త్రీ ప్రతిరోజు కూడా దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేది. ఆ నాస్తికుడు రోజు కూడా ఆమె ప్రార్థన, ఆమె భక్తిని చూస్తూ, ఈమె ఒక పిచ్చిది, ఈమె ఒక వెర్రిది, అసలు దేవుడు ఉన్నాడా, నిజంగా దేవుడు ఉన్నాడా, పిచ్చిది ఊరికినే ఎందుకో ప్రార్థన చేస్తూ ఉంటుంది అని అలా మరి ఆ స్త్రీని ఆ నాస్తికుడు ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయంలో కూడా హేళన చేస్తూ వచ్చేవాడు. అయితే ఒకరోజు ఆ స్త్రీ తన ఇంట్లో ఉన్నటువంటి సరుకులన్నీ కూడా అయిపోతాయి. ఆ స్త్రీ దేవునికి ప్రార్థన చేస్తుంది, దేవా నా యొక్క నిత్య అవసరతలన్నిటినీ కూడా తీర్చు, నా ఇంట్లో ఏమీ కూడా లేవు, నాకు నా సరుకులన్నీ అయిపోయినాయి, నీవే నాకు ఎలాగైనా సహాయం చేయాలి అని ఆ స్త్రీ ప్రార్థించటము ఆ నాస్తికుడు వింటాడు. విన్నప్పుడు ఆ నాస్తికుడు ఎలాగైనా వీళ్ళ దేవుణ్ణి అవమానపరచాలి, దేవుడు లేడని నిరూపించాలి అని ఆయన ఏం చేస్తాడంటే సూపర్ మార్కెట్కి వెళ్ళి ఆమెకు కావలసినటువంటి ఇంటి సరుకులన్నిటినీ కూడా, సామాన్లన్నింటినీ కొని ఆమె ఇంటి ముందు పెట్టి మరి కాలింగ్ బెల్ నొక్కి ఆ పక్కన డోర్ పక్కన దాక్కుండిపోతాడు. అయితే ఆ స్త్రీ తలుపు తీసి చూసినప్పుడు ఆమె ఇంటి ఆ యొక్క గడప ముందు తన ఇంటికి కావలసిన సరుకులన్నిటినీ చూసి అవి తీసుకొని లోపలికి వెళ్ళి దేవునికి గట్టిగా స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా నా ప్రార్థన విన్నందుకు, నా అవసరతలు తీర్చినందుకు నీకు వేలాది స్తోత్రాలు అనుకుంటూ గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటే వెంటనే ఆ తలుపు చాటు నుండి ఆ నాస్తికుడు గట్టిగా నవ్వుతూ, ఓ పిచ్చిదానా, అవి నీ దేవుడు నీకు తేలేదు, నేనే నీకు తీసుకొచ్చి అక్కడ పెట్టాను, నీ దేవుడు కాదు నీ ప్రార్థన విని నీకు సహాయం చేసింది, నేను నీకు సహాయం చేసింది, నేను నీకు తెచ్చాను చూడు అని అతను చెప్పగలనే ఆమె ఇంట్లో నుండి బయటికి వచ్చేసి గట్టి గట్టిగా ఇంకా నవ్వుతూ మరి దేవుణ్ణి స్తుతిస్తూ, అంటే మరి దేవునికి నేను ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనను దేవుడు వెంటనే కాదు దెయ్యాలకు కూడా తెలియజేస్తాడా మా అవసరతలను, నా అవసరతలను దెయ్యానికి కూడా తెలియజేసి దెయ్యం ద్వారా కూడా దేవుడు సహాయం చేయించగలడా అనేసి ఆమె గట్టి గట్టిగా కూడా నవ్వుకుంటూ దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉంటుందన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది విన్నటువంటి ఆ నాస్తికుడు వెంటనే ఆశ్చర్యపడిపోయి మరి దేవుని దూషించటం మాని దేవుణ్ణి మరి ఎరగటము తెలుసు, ఆయన దేవుణ్ణి నమ్మటము ప్రారంభిస్తాడు. నిజమే కదా, మరి దెయ్యాలు కూడా దేవుని మాట విని గడగడ వణుకుచున్నాయి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దెయ్యాలు కూడా దేవుని మాట విని గడగడ వణుకుచు భయపడుతున్నాయి. మరి దేవుని నమ్మినటువంటి నీవు అసలు దేవునికి భయపడుతున్నావా? దేవునికి భయపడుతున్నావా? ఒకసారి యోచించు, ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. Thank you. Praise the Lord.